Welcome back to our channel అండి. ఎలా ఉన్నారండి అందరూ? ఏం చేస్తున్నారు? యాక్చువల్లీ సాటర్డే సండే 2 days నేను ఫుల్ టైం మొత్తం ఫ్యామిలీకే ఇస్తానండి. అయితే ఇద్దరు ముగ్గురు అక్క సాటర్డే సండే కూడా వీడియోస్ పెడుతున్నారు కానీ కరెంట్ అఫైర్స్ ఏం చెప్పట్లేదు ఏంది అని అంటే, most probably Saturday Sunday videos వచ్చాయి అని అంటే అవి ముందు రోజు కానీ ఆ ముందు రోజు కానీ రికార్డెడ్ వీడియోస్ అనమాట. అవన్నీ రికార్డెడ్ వీడియోస్ అయినప్పటికీ కూడా ప్రతిరోజు ఒక వీడియో వచ్చింది నా నుండి అని అంటే మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందండి. మీరు ప్రతిరోజు కామెంట్స్ చేసే అంటే మీరు అడిగే క్వశ్చన్సే నేను వీడియో రూపకంగా మీకు అందిస్తున్నాను. ఒకళ్ళిద్దరు అడిగితే ఓకే అనుకోవచ్చు, చాలామంది రిపీటెడ్గా అడుగుతున్న క్వశ్చన్స్ని మాత్రం నేను వీడియో లాగా చేసి పెడతాను. సో మొత్తానికైతే ఇంకా సాటర్డే సండే 2 డేస్వి అండ్ ఫ్రైడేవి కూడా కరెంట్ అఫైర్స్ అయితే చూసే ఉంటారు అని నేను అనుకుంటున్నాను. మన ఛానల్ వీడియో వచ్చింది అని అంటే మాత్రం ఖచ్చితంగా మీరు కరెంట్ అఫైర్స్ చూడండి. చాలా వరకు అందరూ ఏమనుకుంటారంటే మనం రాసే ఎగ్జామ్లో కరెంట్ అఫైర్స్కి ఒక 10 క్వశ్చన్లు 12 క్వశ్చన్లే ఉంటాయి కదా, వీటికి మనం ఇంత టైం కేటాయించి చదవడం కరెక్టేనా అని చెప్పేసి కొంతమంది అనుకోవచ్చు. మిగతా ఎగ్జామ్స్ గురించి అయితే నేను చెప్పనండి, కానీ నా మెయిన్ ఎయిమ్ వచ్చేసి group1 అనమాట. group1 కానీ యూపీఎస్సీ కానీ అంటే ప్రిలిమ్స్ మెయిన్స్ ఇట్లా కొన్ని ఎగ్జామ్స్ మాత్రమే ఉంటాయి. ఇప్పుడు మిగతా group2 group 3 చూసారనుకోండి, group2 group 3 group 4 ఈ నాలుగిటికి కరెంట్ అఫైర్స్ వెయిటేజ్ అనేటువంటి తక్కువనే ఉండొచ్చు. కానీ కొంతమంది ఏమనుకుంటారంటే కరెంట్ అఫైర్స్ని కేవలం కరెంట్ అఫైర్స్ 18 క్వశ్చన్లు 15 క్వశ్చన్లకే మేము ఇంతగానం టైం స్పెండ్ చేసి చదవడం అవసరమా అని కొంతమంది అనుకుంటారు. ఆ 10-15 క్వశ్చన్సే మన నార్మల్ ఆస్పిరెంట్కి అండ్ ర్యాంక్ వచ్చే వాళ్ళకి అవే డిఫరెన్స్ అనమాట. సబ్జెక్ట్ అందరూ చదువుతారు కానీ కరెంట్ అఫైర్స్ని ఎక్కువ మంది వదిలేస్తారు. అండ్ నా దృష్టిలో కరెంట్ అఫైర్స్ అంటే కేవలం అంటే ఒక డేలో వచ్చే న్యూసే కాదు. మనకు నార్మల్గా క్వశ్చన్ పేపర్ సెట్ చేసే వాళ్ళు ఎట్లా చేస్తారంటే ఆ న్యూస్కి రిలేటెడ్ కరెంట్ అఫైర్స్, ఇప్పుడు కరెంట్ అఫైర్స్లో హిస్టరీకి సంబంధించిన న్యూస్ కానీ ఏదైనా చూసామనుకోండి, ఆ హిస్టరీకి సంబంధించిన బిట్ మనకు స్టాటిక్ నుంచి పడుతుంది అనమాట. సో ఇట్లా ఈ వేళ చదువుకుంటూ వెళ్ళాలి. మనకు ఇది తెలియకనే చాలామంది కరెంట్ అఫైర్స్ని సింపుల్ సబ్జెక్ట్ లాగా వదిలేస్తారు. ఇది రాకపోతే ఏంటి, నాకు మిగతా సబ్జెక్ట్ అంతా ఉంది కదా నా దగ్గర అని అనుకుంటారు. ఎగ్జాక్ట్లీ ఇదే మిస్టేక్ నేను చేశానండి, ఇదే మిస్టేక్. కొంతమందికి అది వర్కౌట్ అవ్వచ్చు, కానీ నాకైతే అది వర్కౌట్ అవ్వలేదు, అందుకనే చెప్తున్నాను. అండ్ నేను ఎప్పుడైతే కరెంట్ అఫైర్స్ని రెగ్యులర్గా చదువుతూ వెళ్ళానో అప్పటి నుంచి నాలో అయితే కాన్ఫిడెన్స్ పెరిగింది, ఏ ఎగ్జామ్ అయినా క్రాక్ చేయగలను అన్న కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది. ఇన్ఫ్యాక్ట్ థర్డ్ టైం నేను group1 రాసినప్పుడు నా హెల్త్ మొత్తం దారుణంగా ఉందన్నమాట. చాలామందికి తెలుసు నన్ను రెగ్యులర్గా ఫాలో అయిన వాళ్ళకి. అప్పుడు నేను కేవలం 3-4 సబ్జెక్ట్సే చదివి నేను ఎగ్జామ్ రాసాను, క్లియర్ చేయగలిగాను. అంటే మేబీ నాకు వర్కౌట్ అయిన స్ట్రాటజీ మీకు వర్కౌట్ కాకపోవచ్చు, కానీ నాకైతే జరిగింది. నేనైతే థర్డ్ టైం రాసినప్పుడు కేవలం current affairs, Telangana policies, schemes ఉంటాయి కదండి అవి, నెక్స్ట్ పాలిటీ మీద, నెక్స్ట్ ఈ యాప్టిట్యూడ్, రీజనింగ్ ఇవి ఉంటాయి కదా ఇంగ్లీషు, ఇవి మాత్రమే చదివేసుకొని వెళ్ళాను అనమాట. ఇంకా నాకు అప్పుడు హెల్త్ బాగాలేదు, నేను ఇంతకు మించి ఎక్కువ స్ట్రెస్ అయితే తీసుకోలేకపోయాను అనమాట. డాక్టర్స్ మొత్తానికి నన్ను అసలు చదవడం పక్కకు పెట్టేసి అన్నాడు. ఆ టైంలో నేను ఇంకా ఎగ్జామ్ నెక్స్ట్ కండక్ట్ చేస్తారో లేదో, ఎప్పుడు పడుతుందో ఏమో తెలియదు, ఇంత మంచి గోల్డెన్ ఆపర్చునిటీని మనం మిస్ చేసుకోవద్దు అన్న ఉద్దేశంతో అయితే అప్పుడు do or die అన్న సిచ్యువేషన్లో నేను ఎగ్జామ్కి వెళ్ళాను. కేవలం అవే చూసుకొని. నిజంగా నేను అస్సలు హోప్స్ లేవండి, కానీ నేను క్లియర్ చేయగలిగాను. సో ఇదనమాట. నేను అది కమింగ్ వీడియోస్లో అన్నీ చెప్తానండి. ఒక్క వీడియోలో ఒక్క 10 నిమిషాల్లో అన్నీ చెప్పాలంటే కుదరదు. మన ఛానల్లో వీడియోస్ని రెగ్యులర్గా చూడండి, ఖచ్చితంగా మీకు ఒక యూజ్ అయ్యే ఇన్ఫర్మేషనే ఉంటుంది.
యాక్చువల్లీ ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ అడుగుతాను కదండి. యాక్చువల్లీ 3 డేస్ నేను ఏవేవైతే మిస్ చేశానో ఆ డేస్ అన్నిట్లో కరెంట్ అఫైర్స్ అడుగుతాను. మేబీ నెంబర్ అనేది ఎక్కువ కావచ్చు, కానీ మనకు ఖచ్చితంగా రివిజన్ అవుతుంది. ఒక డేలో ఇంపార్టెంట్ బిట్స్ మాత్రమే నేను అడుగుతాను, స్కోప్ ఉన్న బిట్స్ మాత్రమే అడుగుతానండి. అయితే లోక్పాల్ డేగా Januaryలో ఒక డేని డిక్లేర్ చేశారు. ఆ లోక్పాల్ డే ఏంటి? First question of the day. Second question వచ్చేసి ఇండియాలో first coastal and water bird census అనేటువంటి ఒక ప్లేస్లో అయితే స్టార్ట్ చేశారనమాట. ఫస్ట్ ఇది కాబట్టి ఖచ్చితంగా ఎగ్జామినర్ ఫోకస్ చేసే ఛాన్స్ ఉంది. అది ఎక్కడ అంటే ఏ ప్లేస్లో అండ్ ఏ స్టేట్లో, ఇవి రెండు మీరు చెప్పాలన్నమాట. అలాగే థర్డ్ క్వశ్చన్ వచ్చేసి చేనేత క్లస్టర్స్ని, అంటే ఇది ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఖచ్చితంగా ఫోకస్ చేయాలండి. 10 క్లస్టర్స్ని అయితే పెట్టారు ఆంధ్రప్రదేశ్లో, అంటే స్టార్ట్ చేస్తున్నారనమాట. ఆ 10 ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది చూడండి ఆంధ్రప్రదేశ్ వాళ్ళు. మన తెలంగాణ వాళ్ళకి ఇంత స్పెసిఫై చేయకపోవచ్చు, కానీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు గ్రూప్ 2 కానీ ఇంకా మిగతా ఏదైనా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కావచ్చు, కానీ ఆ ప్లేసెస్ అయితే చూడండి. నెక్స్ట్ అండి, ఖోఖో వరల్డ్ కప్ 2025 మన ఇండియాలో ఆతిథ్యం ఇస్తున్నారు కదా. సో ఇందులో ట్రోఫీస్ అండ్ మస్కట్ని అన్వీల్ చేశారు. నేను ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను, మైండ్లో ఫీడ్ చేసుకోండి. January 13th నుంచి 19th వరకు కండక్ట్ చేయబోతున్నారనమాట. యాక్చువల్లీ ఇందులో 21 మెన్స్ టీమ్స్ ఉన్నాయి, 20 ఉమెన్ టీమ్స్ ఉన్నాయన్నమాట. ఇందులో అంటే ఇప్పుడు మెన్స్ టీమ్స్ ఉమెన్ టీమ్స్ అని చెప్పినప్పుడు ఒక్కొక్కరికి ఇప్పుడు మెన్స్కి ఒక ట్రోఫీ ఉంటుంది, ఉమెన్కి ఒక ట్రోఫీ ఉంటుంది కదా. సో మెన్స్కి వచ్చేసి బ్లూ కలర్ ట్రోఫీ అనమాట. అది దేన్ని అంటే అది ఏం చెప్తుంది అని అంటే దానికి అంటే అది ఏం డిటర్మైన్ చేస్తుంది, ఏమి రిప్రజెంట్ చేస్తుంది అని అంటే ట్రస్ట్ అండ్ డిటర్మినేషన్. నేను చెప్తున్నది మైండ్లో ఫీడ్ చేసేసుకోండి. మెన్స్ ట్రోఫీ అనేటువంటిది బ్లూ కలర్లో ఉంటుంది. అది ఏమి రిప్రజెంట్ చేస్తుంది, ఆ కలర్ ఏం రిప్రజెంట్ చేస్తుంది అని అంటే ఆ ట్రోఫీ ట్రస్ట్ అంటే డిటర్మినేషన్. అలాగే ఉమెన్ యొక్క ట్రోఫీ వచ్చేసి గ్రీన్ కలర్ ఉంటుందంట. ఆ గ్రీన్ కలర్ ఉన్న ఆ ట్రోఫీ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే గ్రోత్ అండ్ వైటాలిటీ. నేనే చెప్తున్నా, యాక్చువల్లీ ఇవన్నీ క్వశ్చన్స్ అడగాలనుకున్నాను, కానీ కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, కొన్ని ఇట్లా కంటెంట్ కూడా చెప్తాను, గుర్తుంటుంది మీకు. సో ఈ మస్కట్స్ అండ్ గజల్స్ అవి కూడా వీళ్ళు రివీల్ చేయడం జరిగింది. అవి ఏంటి ఓకేనా, కంటెంట్ చెప్తాను, క్వశ్చన్స్ అడుగుతాను. అయితే మస్కట్ నేమ్స్ అయితే రివీల్ చేశారండి, అవి ఏంటి అవి, ఇది ఈ టాపిక్లో ఇది ఒక క్వశ్చన్ అనమాట. అలాగే ఇటీవల ఒక దేశంలో మరణశిక్షను రద్దు చేశారంటండి. ఇది కూడా మీరు చెప్పండి, కమెంట్స్లో మీరు చెప్పండి. చాలా మటుకు గుండ్ల వెంకటేష్ గారు, మీరు ఖేల్ రత్న గురించి క్వశ్చన్ అడిగాను కదండి, దానికి అసలు నేను ఎగ్జాక్ట్లీ ఎలా ఆన్సర్ చేయాలి అని చెప్పేసి అనుకున్నాను, ఎగ్జాక్ట్లీ అలానే అయితే ఆన్సర్ చేశారండి. అట్లాంటి ఆన్సర్స్ని అంటే మనము ఆన్సర్స్ అందరూ చెప్తూ ఉంటారు, కానీ the way you present అది డిఫరెంట్గా ఉంటుంది అనమాట. అది మనకు group1 మెయిన్స్లో చాలా యూజ్ అవుతుంది. ఆ బ్రదర్ చాలా బాగా చేశారనమాట కమెంట్. సో అట్లా చూడండి, నేను కమెంట్ పిన్ కూడా చేస్తాను. ఎవరైతే ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్, ఆ ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్లో కూడా ఇద్దరు చెప్పారు. యాక్చువల్లీ దివ్య శివలంక సిస్టర్, ఈ గుండ్ల వెంకటేష్ బ్రదర్ ఇద్దరు చెప్పారు. కానీ అందులో ఆన్సర్ నేను అడిగిన ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ చేసింది గుడ్లా వెంకటేష్ బ్రదర్ అనమాట. ఒకటే దాంట్లో ఆన్సర్ చేయడానికి చూడండి, మీరు మల్టిపుల్ కామెంట్స్ పెడుతున్నారు కదా, నేను ఒకటే కామెంట్ని పిన్ చేస్తాను. ఆ కమెంట్ should అది కంటెంట్స్ అన్ని ఆన్సర్స్ అనేటువంటి ఉండాలన్నమాట కమెంట్లో. సో అట్లా చూసుకోండి. సో ఇప్పుడు నేను అడగబోయే ఇంపార్టెంట్ క్వశ్చన్ ఎకానమీ రిలేటెడ్. ఈ బిట్ అయితే పక్కా పడుతుందండి కమింగ్ ఎగ్జామ్స్లో. నార్మల్గా జీడిపి క్యాలిక్యులేట్ చేయడానికి ఒక బేస్ ఇయర్ అనేటువంటిది ఉంటుంది కదా, అందరికీ తెలుసు 2011-12 అనమాట. ఇది బేస్ ఇయర్. దీన్ని బేస్ ఇయర్గా పెట్టుకొని మనకు జీడిపి అనేటువంటి క్యాలిక్యులేట్ చేస్తూ ఉంటారు, గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్ని. దీన్ని అఫీషియల్గా చేంజ్ చేశారండి. Very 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 important bit. Economy అంటే సబ్జెక్ట్ అంతా చదివినా కూడా క్వశ్చన్స్ రావు. ఎకానమీ రిలేటెడ్ బిట్స్ అయితే ఇలాంటివే పడతాయండి. ఆన్సర్ ఏంటిది అనేటువంటిది మీరు కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో నేను కొన్ని క్వశ్చన్స్ చెప్తున్నాను, అట్లనే కంటెంట్ చెప్తున్నాను, ఆ కంటెంట్లో నుంచి క్వశ్చన్ కూడా ఇస్తున్నాను. సో ఇంకా ఇది లాస్ట్ అనమాట. Pujari Granthi Samman Rashi scheme, it's a scheme అనమాట. ఈ స్కీమ్లో ఏంటిదంటే ఇప్పుడు నార్మల్గా పూజారులు ఉంటారు కదండి, పండిట్స్, పూజారులకి ప్రతి నెల 18,000 ఇస్తున్నారంట. ఒక స్టేట్ గవర్నమెంట్, ఎవరు ఆ స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు అంటే ఏ స్టేట్ వాళ్ళు ఈ ఇనిషియేటివ్ అనేటువంటి తీసుకొచ్చారు. ఇప్పుడు నేను అడిగిన ప్రతి ఒక్క బిట్కి మీరు కమెంట్లో ఒకే దాంట్లో ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. నాకు తెలిసి కరెంట్ అఫైర్స్ ఇట్లా రివిజన్ చేస్తేనే గుర్తుంటాయండి. మనము ఇట్లనే కాదు సబ్జెక్ట్ కూడా చెప్దాము. అండ్ అసలు గ్రూప్ ఎగ్జామ్స్కి group1 2 3 4 అసలు రియల్ స్ట్రాటజీ ఏంటి అనేటువంటిది నేను కూడా కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తానండి. రికార్డ్ చేసి పెడతాను ప్రతిరోజు. మీరు అసలు బయట ఎవ్వరు ఇట్లాంటి రియల్ చెప్పరండి, నేను అది చెప్తాను. యాక్చువల్లీ group1 గురించి కూడా చాలా అంటే చాలా హోప్స్ అయితే ఉన్నాయండి నాకు. ఇది నేను రాసుకున్న నోట్స్ ఒకసారి చూడండి, ఇందులో ఆన్సర్స్ ఉన్నాయి నేను అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ. ఇంకా అడుగుతున్నారు, నేను ఆల్రెడీ షార్ట్ నోట్స్ ఎట్లా రాస్తానో చెప్పిన తర్వాత కూడా మీరు ప్రతిరోజు ఎట్లా రాస్తారు అని చెప్పేసి అడుగుతున్నారు. సో ఇదే అనమాట, నేను వే ఇట్లానే ఫాలో అవుతాను, చూసేయండి. యాక్చువల్లీ నిన్న సీఎం గారు కొన్ని కమెంట్ చేశారనమాట. అంటే తన ప్రసంగంలో group1 results గురించి మార్చ్ 31 లోపు, అంటే మార్చ్ ఎండింగ్ లోపల నియామకాలు పూర్తి చేస్తారు అంటే నాకు అర్థమైంది ఏంటిదంటే మార్చ్ 31 లోపల అందరికీ అన్ని అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వాలంటే చాలా పెద్ద ప్రాసెస్ కదండి. ఇప్పుడు ఫస్ట్ group1 ఇచ్చిన తర్వాతనే గ్రూప్ 2 కానీ గ్రూప్ 3 కానీ ఇవ్వాలి. group1 ఇంత డిలే అయితే గ్రూప్ 2 గ్రూప్ 3 ఎప్పుడు ఇస్తారు? అంత ఈజీ ప్రాసెస్ అయితే కాదు. అసలు నాకైతే అదే అనిపిస్తుంది. అట్లీస్ట్ 1:2 list అయినా ఇవ్వచ్చు కదా ఈ జనవరి ఎండింగ్ కల్లా. మళ్ళీ వెరిఫికేషన్ ప్రాసెస్ కూడా జరగాలి కదండి. యాక్చువల్లీ ఇదంతా ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ క్లిప్ ఉంది చూడండి, నిజంగా నాకు group1 అనేటువంటిది ఆ ప్రిపరేషన్ డేస్ నిజంగా గోల్డెన్ డేస్ అండి. నేను ఆ జూలై నుంచి నిజంగా చెప్తుంటే కూడా నా కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి. నేను పడ్డ కష్టం అంతా ఈ పేపర్స్కి తెలుసు. నేను కొన్ని పేపర్స్ని పిన్ చేసి ప్రతిరోజు నిమిషం నిమిషంతో, అంటే ప్రతి అర్ధ గంటకు ఒకసారో గంటకు ఒకసారో నేను ఎట్లా చదువుకున్నాను అని చెప్పేసి ఒక సబ్జెక్ట్ తీసుకుంటే ఒక చాప్టర్ ఏ టైంలో కంప్లీట్ చేశాను, ఇంకో చాప్టర్ ఏ టైంలో కంప్లీట్ చేశాను, ఒక రోజంతా నేను చాలా మటుకు టైం వేస్ట్ చేస్తాను అని చెప్పేసి అంటారండి. అస్సలు కాదు.
నాకంటూ పర్ఫెక్ట్ స్ట్రాటజీతోటే నేను వెళ్ళాను. ఆ రిజల్ట్స్ ఎట్లా వస్తాయి అనేది ఇంకా దేవుడికే తెలవాలి. నా ప్రయత్నం అంటే నేను చేసే ఏ ఎగ్జామ్కైనా సరే ప్రయత్న లోపమైతే నేను అస్సలు చేయలేదు. ఈచ్ అండ్ ఎవ్రీది నేను అంటే ఇది ఎప్పటికైనా అంటే ఇన్ కేసు నాకు గనక జాబ్ వస్తే అది నేను అప్పుడు చూపిద్దాము, నేను కనుక క్లియర్ చేస్తే అట్లీస్ట్ 1:2 లిస్ట్లోనైనా నా పేరుంటే అప్పుడు చూపిద్దామని చెప్పేసి ఇది ఇప్పటివరకు నేను మీతో ఎప్పుడు షేర్ చేయలేదు. అసలు డే ప్రతిరోజు నా డే స్టార్టింగ్ ఎండ్ అయ్యే వరకు నేను అసలు ఆ రోజులో ఏమేమి చదివాను, అసలు నేను సిలబస్ అంతా ఎలా కంప్లీట్ చేశాను అనేది ఇది నా ఈ పేపర్స్కి మాత్రమే తెలుసు. టిల్ మనకు October 21 నుంచి 27th వరకు ఎగ్జామ్ జరిగాయి కదండి. ఆ 27th వరకు ఏ టైం టు టైం నేను ఏం చదివాను అని చెప్పేసి క్లియర్ కట్గా ఇట్లా రాసుకున్నాను. ఇవన్నీ మెమరీస్ అండి, మంచి మెమరీస్ ఇవి. ఇది మాత్రం భద్రంగా దాచుకున్నాను, అందుకే ఇట్లుందనమాట. అంటే నన్ను నా వీడియోస్ చూసి చాలామంది ఇన్స్పైర్ అవుతూ ఉంటారు, మోటివేట్ అవుతూ ఉంటారు. సో వాళ్ళందరికీ ఇట్లాంటి క్లిప్స్ అనేటువంటి చూపిస్తే నిజంగా హౌస్ వైఫ్గా ఉన్నప్పటికీ పిల్లలతో ఉన్నప్పటికీ కూడా పెద్ద పెద్ద ఎగ్జామ్స్ క్లియర్ చేయొచ్చు అని చెప్పేసి ఒక ఆశ అనేది మీకు ఉంటుంది, రావాలి. సో కొత్తగా గ్రూప్స్ ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్తాను, సపరేట్గా చెప్తాను. గ్రూప్ 4 ఎలా ప్రిపేర్ అవ్వాలి, గ్రూప్ 3, గ్రూప్ 2, group1 అన్నీ చెప్తానండి. కింద నుంచి వద్దాము. ఫస్ట్ అయితే వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? కమెంట్ చేయండి.